ఈరోజు సుప్రీంకోర్టులో, ఈరోజు తెలంగాణ హైకోర్టులో జరిగినటువంటి అంశాన్ని ఈరోజు సుప్రీంకోర్టులో డిస్మిస్ కావడం అని చెప్పేసి ఈరోజు చాలా వరకు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు సుప్రీంకోర్టులో ఏదైతే ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికి కావచ్చు, అదేవిధంగా బలహీన వర్గాలకు కావచ్చు, అందరికీ చుక్కెదురు అనే కాన్సెప్ట్లో ఈరోజు అందరు కూడా చెప్తా ఉన్నారు. నేను ఈరోజు సుప్రీంకోర్టులో జరిగినటువంటి దానికి సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటిది, సుప్రీంకోర్టులో ఏదైతే ఈరోజు చర్చ జరిగిందో బీసీలకు సంబంధించినటువంటి ఈ 42 రిజర్వేషన్ అనేది హైకోర్టులో తాత్కాలికంగా స్టే ఉంది కాబట్టి సుప్రీంకోర్టులో గతంలో జరిగినటువంటి ఇంద్ర సహాని కమిషన్ దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా కే కృష్ణమూర్తి కమిషన్ కేసును దృష్టిలో పెట్టుకొని, ఈరోజు ఇంద్ర సహాని కేసు, కే కృష్ణమూర్తి కేసును దృష్టిలో పెట్టుకొని, అయితే ఇక్కడ ఇంద్ర సహాని కేసులో ఈరోజు వాళ్ళు 9 మంది ఈరోజు జడ్జీలు ఉంటే అందులో 5 జడ్జీలు మాత్రం, 5 న్యాయమూర్తులు ఆ రోజు చెప్పింది ఏంటంటే జనాభా ప్రాతిపదికన, అదేవిధంగా అక్కడ రాష్ట్రాలు ఉన్నటువంటి సౌలభ్యం మేరకు, జనాభా ప్రాతిపదికన రాష్ట్రాలు ఉన్నటువంటి సౌలభ్యం మేరకు ఆ యొక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి స్థితిగతులు, అదేవిధంగా ఆర్థిక పరిస్థితుల దృష్టిలో పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు రాజ్యాంగంలో ఈరోజు ఆ యొక్క రాజ్యాంగంలో కూడా మీరు ఎక్కడ కూడా ఈరోజు 50% దాటదు, సీలింగ్ లేదని రాజ్యాంగంలో కూడా ఎక్కడ లేదు. ఖచ్చితంగా వాళ్ళు వారి యొక్క అనుగుణంగా దాన్ని 9th షెడ్యూల్లో పెట్టుకొని వారు అవసరమైతే రిజర్వేషన్ పెంచుకోవచ్చు అని చెప్పేసి అని 5 న్యాయమూర్తులు ఈరోజు ఇందిరా సహాని కేసులో చెప్పడం జరిగింది. అదే ఈరోజు కృష్ణమూర్తి గారి కేసులో ఇప్పుడు వాళ్ళు చెప్తా ఉన్నారు. కృష్ణమూర్తి గారి కేసు ఒకటి అడ్డం పెట్టుకొని వాళ్ళు ఏమంటున్నారంటే కృష్ణమూర్తి గారి కేసు, కే కృష్ణమూర్తి గారు ఎవరైతే కేసు చేశారో వాళ్ళ గురించి చెప్తా ఉన్నారు. ఏంటంటే ఆ కేసు గురించి షెడ్యూల్ ట్రైబల్స్ ఎక్కడైతే ఉంటాయో వాళ్లకు జనాభా ప్రాతిపదికన, దామాషా జనాభా ప్రాతిపదికన అక్కడ ఉన్నటువంటి సౌలభ్యాల మేరకు రిజర్వేషన్ పెంచుకోవచ్చు అని వాళ్ళ కేసు, ఈ యొక్క బీసీల కేసుకు వాళ్ళు ఈరోజు రెండుటికి వాళ్ళు ఈరోజు ఈ రెండుటికి ఆ కేసును ఈ కేసును రెండుటికి వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే జతగడతా ఉన్నారు. నేను అడుగుతూ ఉన్నాను ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే ఈరోజు కేసును డిస్మిస్ చేయడానికి ప్రధానంగా 2 కారణాలు ఉన్నాయి. వాళ్ళు మనం చేయాల్సినటువంటి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో ఈరోజు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయానికి ఈరోజు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తా అని ఈ యొక్క కాంగ్రెస్ ఓ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది కదా. అయితే ఈ మేనిఫెస్టోను వాళ్ళు ముందుకు తీసుకెళ్లేటటువంటి క్రమంలో కూడా నేను బీసీలకు, ఓసీలకు, ఓసీలు ఉన్నటువంటి చట్టసభలో ఉన్నటువంటి ఓసీలకు కావచ్చు, ఈరోజు చట్టసభలో ఉన్నటువంటి బీసీలకు కావచ్చు, కేంద్రంలో ఉన్నటువంటి ఎంపీలకు కావచ్చు, నేను దయచేసి చెప్తా ఉన్నా, ఈరోజు మీరు ఒక్కసారి గమనించండి. చట్టసభల్లో ఈరోజు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు మీరు అందరూ అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి అఖిలపక్షం ద్వారా ఈరోజు మీరందరూ ఒక నిర్ణయం తీసుకొని దాని ద్వారా ఈరోజు సుప్రీంకోర్టు కానీ అఖిలపక్షం ద్వారా ఈరోజు మీరు గవర్నర్ ఆమోదం పొంది ఆ గవర్నర్ ద్వారా ఈరోజు రాష్ట్రపతి గారి అపాయింట్మెంట్ తీసుకొని అఖిలపక్షం ద్వారా రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళి అవసరమైతే ఒక బీసీగా ఉన్నటువంటి ప్రధాని ఎవరైతే ఉన్నారో నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారిని తీసుకెళ్ళి రాష్ట్రపతి దగ్గర కూర్చొని రాష్ట్రపతి గారితో చర్చలు జరిపి రాష్ట్రపతి ఆమోదం తీసుకొని ఆ తర్వాత 9th షెడ్యూల్లో పెట్టి ఈ బీసీలకు ఉన్నటువంటి ఈరోజు 42% రిజర్వేషన్ కూడా చట్టబద్ధత కల్పించి అప్పుడు ఈరోజు BC రిజర్వేషన్ చేయాల్సినటువంటి బాధ్యత ఈరోజు ఎవరికి ఉన్నదంటే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డటువంటి నాయకులకు ఉన్నదని చెప్పి నేను చెప్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఇప్పటి వరకు కూడా మీరు ఇందాక కూడా మీరు చూడండి, మాధవ్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు సుప్రీంకోర్టు దగ్గర ఉండి ఏం మాట్లాడుతున్నా మీరు ఒకసారి తెలంగాణ ప్రజలు కూడా మీరు ఒకసారి గమనించండి. ఈరోజు పార్టీలు వాళ్ళ యొక్క స్వార్థం కోసం, పార్టీలు వాళ్ళ యొక్క వ్యక్తిగతం కోసం, పార్టీలు వాళ్ళ యొక్క రాజకీయ పబ్బం గడుపుకోవడానికి వాళ్ళు ఎంతటికైనా రిజర్వేషన్ ఇస్తారు. వాళ్ళ పార్టీ పరంగా ఎంత ఇచ్చినా మేము అబ్జెక్షన్ చెప్పము. ఈరోజు బీఆర్ఎస్ ఉన్నది, బీఆర్ఎస్లో 42% ఈరోజు స్థానిక ఎన్నికల్లో పార్టీ పరంగా ఇస్తే మేము అభ్యంతరం చెప్పము, కాంగ్రెస్ ఇస్తే మేము అభ్యంతరం చెప్పము, అదేవిధంగా బీజేపీ ఇస్తే మేము అభ్యంతరం చెప్పము. కానీ వీళ్ళు రాజ్యాంగం ద్వారా కానీ అదేవిధంగా ఈరోజు బీసీలకు 52% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి కోర్టుకు వెళ్ళినా, అదేవిధంగా ఈరోజు సుప్రీంకోర్టుకి వెళ్ళినా, ఆల్ పార్టీస్తో మీటింగ్ పెట్టినా మేము అడ్డుకుంటామని చెప్పి చెప్పకుండానే ఈరోజు మాధవరెడ్డి చెప్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా ఈరోజు మాధవరెడ్డి గారిని కావచ్చు, అదేవిధంగా మాధవరెడ్డి తరఫున వాదించిన అడ్వకేట్ గారిని, అదేవిధంగా మాధవరెడ్డి గారు ఎంబటి ఉన్నటువంటి వాళ్ళని కూడా నేను అడుగుతా ఉన్నా, ఈరోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఏదైతే ఈరోజు ఎకనామికల్ వీకర్ సెక్షన్ కింద మీకు రిజర్వేషన్ ఇచ్చినప్పుడు ఏ బీసీలన్నా ఈరోజు వెళ్ళి సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ మీకు వ్యతిరేకంగా పిటిషన్ వేసిర్రా? దేశవ్యాప్తంగా ఎకనామికల్గా వెనుకబడ్డటువంటి ఓసీలకు కూడా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి అంటే ఆ రోజు ఏ బీసీ అన్న మిమ్మల్ని అడ్డుకున్నాడా అని చెప్తా ఉన్నా. మీకు ఎందుకు ఈరోజు కళ్ళమంట, మీకు ఎందుకు ఈరోజు బీసీలు అంటే మీకు ఎందుకు ఈరోజు చిన్న చూపు? ఈరోజు పార్లమెంటులో గెలిచినటువంటి నాయకులలో ఈరోజు మా బీసీల ఓట్లతోని ఈరోజు గెలవలేరా? ఈరోజు అసెంబ్లీలో గెలిచినటువంటి వాళ్ళు ఈరోజు మా బీసీల ఓట్లతో గెలవలేరా? అదేవిధంగా ఈరోజు 119 మంది ఈరోజు అసెంబ్లీలో ఉంటే ఇలా మేము జనాభా దామాష ప్రకారం కూడా ఈరోజు అసెంబ్లీలో ఉండాలంటే మేము ఎంతమంది ఉండాలి? ఈరోజు మేము 19 మంది ఉన్నాం.
ఇలా 19 మంది మేము ఉన్నామంటే 100 మంది ఈరోజు ఎవరున్నారో మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. బీసీ బిడ్డలు కూడా అర్థం చేసుకోండి. ఈరోజు 19 మంది మనం ఈరోజు అసెంబ్లీలో ఉన్నామంటే మన రిజర్వేషన్ ఎంత ఉందో మీరు అర్థం చేసుకోండి. అదేవిధంగా మాధవరెడ్డి కూడా చాలా నోటికొచ్చినట్టు మాట్లాడుతుందని చాలా మందితో కూడా ఫోన్లో సంభాషించి మాకు ఎందుకు ఓట్లు వేసిర్రు, ఓసీలోకి ఎందుకు ఓట్లు వేసిర్రు, మాకు ఓట్లు వేయకపోనుండే, వాళ్ళ అవసరం కోసం వాళ్ళు వేసిర్రు, వాళ్ళు డబ్బులకు అమ్ముడు పోతారు, అవసరమైతే వాళ్ళు ఎక్కడున్నా డబ్బుల గురించి దాని గురించి మా దగ్గరికి వచ్చేదాకా వాళ్ళకి పొద్దు పోదని చెప్పి మాధవరెడ్డి కూడా చాలా ఈ ఇందాక కూడా నిన్న సోషల్ మీడియాలో కూడా రావడం జరిగింది, ఒక పేపర్లో కూడా ప్రచురించడం జరిగింది. నేను బీసీ బిడ్డలకు కూడా నేను చెప్తా ఉన్నా, అందరు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇదే చివరి పోరాటం కాబట్టి బీసీలు అందరూ కూడా 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే సర్పంచ్ ఎన్నికలు కానీ, జెడ్పీటీసీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ జరగాలని చెప్పి మనం అందరం కూడా కంకణభద్రం కావాలి. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళెన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ఈరోజు రాజ్యాంగం ప్రకారం మనం కావాలంటున్నాం. ఈరోజు రాజ్యాంగం ప్రకారం ఈరోజు మనం జనాభా దామాష ప్రకారం మీరు 60% ఉన్నాం, 60% రావాలి. అదేవిధంగా ఈరోజు రాజ్యాంగం ప్రకారం మనకు రావాలంటే దీనికి 50% దాటద్దు, దీని సీలింగ్ ఉన్నది, దీన్ని ఈ విధంగా చేయాలి. మరి తమిళనాడులో ఈరోజు 69%, 62% అయింది. మరి ఒకటే దేశంలో 62% ఒక రాష్ట్రంలో అయితే ఇక్కడ ఉన్నటువంటి 28%కు ఈరోజు ఉన్నటువంటి దాంతోనే ఈరోజు ఎన్నికలకు పోవాలని చెప్పేసి ఈరోజు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ సూచించింది అని చెప్పి ఈరోజు మనకి వ్యతిరేకంగా చేసిన పిటిషన్ మాధవరెడ్డి అడ్వకేట్ కానీ మాధవరెడ్డి కానీ ఈరోజు చెప్తా ఉన్నారు. నేను అంటా ఉన్నా ఈరోజు ఈ దేశంలో ఈరోజు ఒక బలహీన వర్గాలకు సంబంధించినటువంటి న్యాయం జరగకపోతే ఆ చట్టాలు ఎందుకు, ఆ రాజ్యాంగాలు ఎందుకు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు దయచేసి నేను చెప్తా ఉన్నా, ఎవ్వరు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. ఖచ్చితంగా మనము 42 రిజర్వేషన్ సాధించుకున్న తర్వాతనే ఈ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలు కానీ, జెడ్పీటీసీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ, వార్డు మెంబర్ ఎన్నికలు కానీ కూడా జరగాల్సిందిగా కోరుతా ఉన్నాను. బీసీలారా ఇకనైనా కళ్ళు తెరవండి. మనను ఈరోజు ఎంతవరకు మోసం చేస్తున్నారో ఈ అగ్రవర్ణ కులాలు, ఎంతవరకు మనని ఈరోజు ఆట ఆడుకుంటున్నారో మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలని చెప్పి మీ అందరు కూడా నేను బీసీ బిడ్డలు అందరూ కూడా వేడుకుంటా ఉన్నాను. ధన్యవాదములు.